నాన్నగారు పెద్దలు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ స్వర్గీయ బద్దం సుభాష్ రెడ్డి గారి ఆరో వర్ధంతి ఈరోజు మనం పిఎన్టీ కాలనీ నందు గడ్డిఅన్నారం డివిజన్లో జరుపుకోవడం ఒక రకంగా బాధాకరం. కానీ ఆయనను స్మరించుకుంటూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ గడ్డిఅన్నారం శాఖకి, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, నాన్నగారి నడుస్తున్నటువంటి వారి అనుచరులుగా పేరొందినటువంటి చైతన్యపురి కార్పొరేటర్ గారు రంగా నరసింహగుప్తా గారు, అలాగే కొత్తపేట కార్పొరేటర్ గారు పవనన్న గారు, అలాగే రాష్ట్ర నాయకులు దాసరి మల్లేశం అంకుల్ గారు, అలాగే గురుక నరసింహన్న, అలాగే అందే శ్రీనన్న, అలాగే చిలుకూరు రామరెడ్డి అన్న, కాలనీ పెద్దలు చిలుకూరి జనార్దన్ రెడ్డి గారు, అలాగే భారతీయ జనతా పార్టీ అన్ని కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఆరు సంవత్సరాలు గడిచింది. వారి యొక్క ఆరు సంవత్సరాలు గడిచినా ఇంటి ఇంటికి వెళ్ళినప్పుడు, గడప గడపకి వెళ్ళినప్పుడు, మేము మీ నాన్నగారు ఉంటే మా భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.